ఆ శివయ్య తన తీర్పు ఇచ్చేశాడు. డిసెంబరు నెల 26వ తేదీ ఏకాదశి లోపు మీనరాశి వారికి ఇద్దరు వ్యక్తుల కారణంగా జరగబోయేది ఇదే. ధైర్యం ఉన్నవారు మాత్రమే ఈ వీడియోని చూడండి. ఆ శివయ్య తన తీర్పుని ఏ విధంగా ఇచ్చేశాడు? డిసెంబర్ 26వ తేదీ ఎంతో శక్తివంతమైనటువంటి ఏకాదశి లోపుగా వీరి జీవితంలో జరగబోయే పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ హనుమాన్ జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆ శివయ్య తన తీర్పు ఇచ్చేశాడండి. డిసెంబర్ 26వ తేదీ ఏకాదశిలోపు మీనరాశి వారికి ఇద్దరు వ్యక్తుల కారణంగా జరగబోయే ముఖ్యమైన మార్పులు. ముఖ్యంగా మీలో ధైర్యం ఉన్నవారు మాత్రమే ఈ వీడియోని చూడండి. అసలు ఈ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే చక్కటి మార్పులు ఏ విధంగా ఉంటాయి, అసలు మీనరాశి వారికి ఈ సమయం ఏ విధంగా కలిసి రాబోతోంది, ఇద్దరు వ్యక్తుల కారణంగా మీ జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందామండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఇద్దరు వ్యక్తుల కారణంగా మీ జీవితం అయితే చక్కటి మలుపులు చెందబోతుందండి. మిశ్రమ కాలం కనిపిస్తుంది. ప్రారంభించిన పనిలో కొంచెం అధికంగానే శ్రమ పడాలి. కీలకమైన వ్యవహారాలలో బుద్ధిబలం చాలా అవసరమండి. ఉత్సాహం తగ్గకుండా ముందుకు సాగాలి. చంద్ర ధ్యాన శ్లోకం చదివితే మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. ఉద్యోగంలో అనుకూల ఫలితాలు అయితే ఉంటాయి. ఆర్థిక అభివృద్ధి కూడా ఉంటుంది. మానసిక ప్రశాంతత నెలకొంటుంది. ఇష్టమైన ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో అనుకున్నది తప్పకుండా మీరు సాధిస్తారు. బాధ్యతలు పెరుగుతాయి. ఒత్తిడి పెరగకుండా చూసుకోవాలి. మీకున్న సామర్థ్యాన్ని ప్రకటించినటువంటి ప్రతిభను కూడా సంపూర్ణంగా వినియోగించుకోండి. ముఖ్యమైన పనులను శ్రద్ధగా చేయండి. వ్యాపారంలో పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి. తోటివారి సూచనలు మీకు బాగా ఉపకరిస్తాయి. మోసం చేసేవారు ఉన్నారు కనుక కాస్తంత జాగ్రత్తగా గమనిస్తూ అవసరాలకు తగినట్టుగా నిర్ణయాలు తీసుకోవాలి. మీకు ఈ వారాంతంలో అంతా కూడా అనుకూలంగా కనిపిస్తుందండి. అనారోగ్య సమస్యలు అనేవి మిమ్మల్ని అశ్రద్ధ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. ఇష్ట దైవారాధన మీకు శుభప్రదం. అసలు ఈ సమయం అంతా కూడా వీరు కోరుకున్నది కోరుకున్నట్లు లభిస్తుంది. ఈ సమయంలో వీరి జీవితంలో జరగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి కూడా ఇప్పుడైతే మనం తెలుసుకుందామండి. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా మనం చెప్పవచ్చండి. అంతేకాదు, ఈ ద్వాదశ రాశుల్లో మీనరాశి చివరి రాశి. ఇది రాశి చక్రంలో 12వ రాశిగా చెప్పవచ్చు. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించినటువంటి వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి గురువు అధిపతిగా ఉంటాడు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా పిలుస్తూ ఉంటారు. రెండు చేపలు ఒకదాని తోక విపునకు మరి ఒకదాని తల్ల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. మీనరాశి పూర్వభద్ర 4వ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు. అందమైన గంభీరమైన రూపం కలిగిన వారుగా ఉంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైనటువంటి స్వరూపము, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయవారు కానీ సుఖ జీవితానికి వీరు అలవాటు పడిన వారుగా కూడా ఉంటారు. అయితే ఉత్తరభద్ర 1వ పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నటనే ఇతరులపైన అధికారం చెలాయించాలి అనేటటువంటి నైజాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ మీనరాశి ఉత్తరాభద్ర 2వ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు. వీరితో స్నేహం చేస్తారు. పండితులు కూడా వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష్య పరిచయం కూడా వీరికి అధికంగా ఉంటుంది. రాజకీయ ప్రవేశం కూడా వీరు చేపడతారు. ఉత్తరాభద్ర 3వ పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యం కలిగి ఉంటారు. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. వీళ్ళకి దైవభక్తి కూడా హెచ్చుగా ఉంటుంది. కార్యసూర్యులు అని కూడా చెప్పాలి. ఉత్తరభద్ర 4వ పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. చాలా చాతుర్యంగా మాట్లాడుతూ ఉంటారు. రేవతి నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు అందరి గౌరవం పొందగలుగుతారు. చాలా అదృష్టవంతులు. సుఖ జీవితానికి వీరు అలవాటు పడతారు. రేవతి నక్షత్రం 3వ పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో వీరికి అధికమైన ఆసక్తి అయితే ఉంటుందండి. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. తమ కుటుంబం మీద కాకుండా ఇతరులపైన ఆసక్తి కలిగినట్లయితే వీరు అసలు నమ్మలేరండి. చూసారు కదండి ఈ రాశివారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదా.
ఇక వీరు గుణగణాలు ఏమిటో కూడా ఏ విధంగా ఉంటాయో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. మీనరాశికి చెందినటువంటి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా ఆలోచించుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు ఉపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి డబ్బు ఎటువంటి విషయాల్లోనూ కూడా డబ్బు బుద్ధి మాత్రం ఏమాత్రం ఉండదండి. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. వీరు తీర్చుకోవడానికి ప్రయత్నం చేయరు. ఇదే వీరి గొప్ప గుణంగా కూడా సూచించబడినది. ఈ రాశి వారి చేతులు పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైన వెంట్రుకలు వీరు కలిగి ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. చాలా భయపడుతూ ఉంటారు. కవిత రచన అంటే చాలా ఇష్టం. వీరికి ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం గడపడకుండా చేసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రాశి వారి ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే సాధారణంగా మీనరాశిలో జన్మించిన వారు ప్రశాంత మనసును కలిగి ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే అది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా చిన్న వయసులోనే స్థిరత్వం కోరుకుంటూ ఉంటారు. వీరు చాలా ధైర్యం కలవారుగా ఉంటారు. ఈ రాశి వారికి సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులను కూడా వీరు వృద్ధి చేస్తారు. ఈ రాశి వారి సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం చేత వీరి యొక్క సమయాన్ని కూడా వృధా చేసుకుంటూ ఉంటారు. చూశారు కదండి, మీనరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.